తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు గారికి టీడీపీ ఎమ్మెల్యే, విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని చిన్ని గారికి మధ్య రాజుకున్నటువంటి వివాదాన్ని చల్లార్చే ప్రయత్నం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ పిలిపించి మాట్లాడాలి అని చెప్పి క్రమశిక్షణ కమిటీకి చెప్పారు. ఇద్దరి వర్షన్ను ఒక నోట్ రూపంలో తీసుకోండి, ఆ నోట్ని నాకు సమర్పించండి. లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత వాళ్ళిద్దరినీ పిలిచి నేను మాట్లాడతాను. క్రమశిక్షణ హద్దు దాటితే ఎవరిని క్షమించేది ఉండదు అని చెప్పి వీళ్ళిద్దరిని క్రమశిక్షణ కమిటీ వీళ్ళిద్దరితో మాట్లాడి ఇద్దరి దగ్గర ఒక నోట్ తీసుకొని చంద్రబాబు గారు లండన్ పర్యటన తిరిగి వచ్చిన తర్వాత ఇస్తే తర్వాత వాళ్ళిద్దరిని పిలిచి మాట్లాడి బహుశా ఒక ఫైనల్ వార్నింగ్ ఇవ్వచ్చేమో ముఖ్యమంత్రి గారు. సో ఆ ఎపిసోడ్లో అది. అండ్ మరొక వైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రస్తావించారట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు చాలా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అని, మనం మన వైపు నుంచి సోషల్ మీడియాను బలోపేతం చేసుకోవాలి అని చెబితే, మరి మీరు కూడా నిజాలు ఏంటో జనాలకు చెప్పండి, సోషల్ మీడియాలో బాగా అవగాహన ఉన్న వాళ్ళను మీరు రిక్రూట్ చేసుకోండి, మనం చేసే మంచి వీటిని కూడా జనాల్లోకి పంపించాలి, సైలెంట్గా ఖాళీగా ఉంటే కుదరదు కదా అని ముఖ్యమంత్రి గారు అన్నట్లు తెలుగుదేశం పార్టీ పత్రికలు అయితే రాసుకుంటూ వచ్చాయి. మరికొందరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి లేఖలు కూడా ఇవ్వడం లేదు అని తెలుగుదేశం పార్టీ కార్యాలయం సీఎం గారికి ఫిర్యాదు చేస్తే, ఆ ఎమ్మెల్యేలు అంత బిజీగా ఉన్నారో ఎవరు వాళ్ళు, ఆ ఎమ్మెల్యేల లిస్ట్ ఏందో నాకు ఇచ్చి లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కాన్ఫరెన్స్లోకి తీసుకొని నేను మాట్లాడతాను అని కూడా చెప్పారట. వెరసి మొత్తం మీద ఇక నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే ఒకవైపు ప్రభుత్వాన్ని నడుపుతూనే మరోవైపు రాజకీయాల్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా కాన్సన్ట్రేట్ చేయాలి అని, వారంలో ఒకరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తప్పక అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వస్తున్నాయి.